ఆళ్లగడ్డలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో గురువారం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేశారు. స్థానిక బొరుగులబట్టి వీధిలో పెన్షన్ల పంపిణీకి విచ్చేసిన ఎమ్మెల్యే అఖిలప్రియకు కాలనీవాసులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం ప్రతి నెల ఒకటో తేదీన నాలుగు వేల రూపాయల పెన్షన్ను ఇస్తున్న ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది టీడీపీ ప్రభుత్వం మాత్రమేనని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. గత ప్రభుత్వంలో రైతులు, ఉద్యోగస్తులు, నిరుద్యోగులు ప్రతి ఒక్కరూ చాలా ఇబ్బందులకు గురయ్యారని, గత ప్రభుత్వంలాగా కాకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ప్రతి ఒక్కరికి సేవలు అందిస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు తెలిపారు. వైసీపీ పాలనలో రాజధాని ఎక్కడ అంటే చెప్పలేని విధంగా ఉండేది. ఇప్పుడు అలా కాదు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్రం మద్దతు ఇవ్వడం జరుగుతుంది. రేపు రెండో తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమరావతికి రానున్నారని, అమరావతిని డెవలప్మెంట్ చేస్తామని కేంద్రమే చెబుతుందంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎంత మంచి ప్రభుత్వమో మీరే అర్థం చేసుకోవాలన్నారు.
కూటమి ప్రభుత్వము మాట ఇచ్చిన ప్రకారం ఒకటో తారీఖల్లా పెన్షన్లు పెంచడమే కాకుండా పంచడం కూడా ఒక్క రోజులో ఎటువంటి వాలంటీర్ సిస్టమ్ లేకుండా, ఎటువంటి కంప్లైంట్స్ లేకుండా, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా టైంకి ఈరోజు ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి పెన్షన్ అందజేయడం అనేది కూడా కేవలము ఒక కూటమి ప్రభుత్వానికి తప్ప ఇంకా ఎక్కడ ఏ ప్రభుత్వానికి కూడా చేత కాదని చెప్పి చాలా స్పష్టంగా మేము మరొకసారి నిరూపించడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నా, చేపించాలన్నా, లేకపోతే అసలు అభివృద్ధి అంటే ఏంటని ప్రజలకి చూపించింది ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఈరోజు ప్రజలు అటు రైతులు కావచ్చు, యువత కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, అన్ని రంగాల్లో కూడా అసలు వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి తెలియకపోయినా మీ భవిష్యత్తు ఇలా ఉండబోతుందని చెప్పి చూపించిన వ్యక్తి, మళ్ళీ నమ్మకాన్ని కలిగించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఉద్యోగస్తులకి గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉద్యోగస్తులు ఎంత ఇబ్బందులు పడినారు, వాళ్ళకి కరెక్ట్ టైంలో జీతాలు పడకపోవడం వల్ల వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంత ఇబ్బందులు పడినారో మనం అందరం కూడా విన్నాము, చూసినాము. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగస్తులకి కరెక్ట్ టైంకి ఒకటో తారీఖు అంటే ఒకటో తారీఖుకి జీతాలు పడుతున్నాయి, పెన్షన్లు టైంకి ఇస్తున్నారు. అన్ని విధాలుగా కూడా చెప్పినవన్నీ కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ రాబోతున్నాము. ఈరోజు ఇంత తొందరగా మాట ఇచ్చిన ప్రకారం వీళ్ళు ఎట్లా చేయగలుగుతున్నారు ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి వైసీపీ నాయకులు ఏదో ఒక విధంగా బురద చల్లాలని చెప్పి తప్పుడు రాతలు, తప్పుడు కూతలు, తప్పుడు పనులు ఇవన్నీ చేసుకుంటూ గతంలో డైవర్షన్ పాలిటిక్స్ చేసినారు, ఇప్పుడు ఇప్పుడు కూడా డైవర్షన్ పాలిటిక్స్. మేము ఒక పని చేస్తుంటే దాని గురించి మాట్లాడరు, అదెందుకు చేయలేదు అని చెప్తారు, అది చేస్తే మళ్ళీ ఇదెందుకు చేయలేదని చెప్పి మాట్లాడతారే తప్ప మీరు చేసిన పనికి ఏ రోజు కూడా మీరు ఒప్పుకోలేదు. ఈరోజు హద్దుకు మించి అప్పులు చేసింది మీరు, హద్దుకు మించి ప్రజల్ని ప్రజలపైన భారం పెట్టింది మీరు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మన రాష్ట్రానికి రాజధాని ఏదంటే చెప్పలేని పరిస్థితి. కానీ ఈరోజు కేంద్రాన్ని మోదీ గారు ఈరోజు మన అమరావతికి వచ్చి తప్పకుండా అమరావతిని అభివృద్ధి చేసే కార్యక్రమంలో మేము కూడా మీకు సహకరిస్తామని చెప్పి కేంద్రమే దిగి వస్తుందంటే అదే చంద్రబాబు నాయుడు గారి ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి ఈరోజు వైసీపీ నాయకులకు అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం చూస్తున్నాం. ఒక గోడ గుళ్ళో గోడ కూలిపోయింది, దానికి సందర్భంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి చాలా మంది చనిపోయినారు, దానికి మేము కూడా చాలా మంది బాధపడుతున్నాము. కానీ ఆ గోడ కూలిపోయిన దానికి ఎవరైనా మేమైనా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము కూడా పోయినాము. గోడ కూలిపోతే అక్కడున్న స్థానిక నాయకులను కావచ్చు, లేదా అధికారులను కావచ్చు, లేదా కలెక్టర్ గారిని అంటే అనుకోవచ్చు. కానీ గోడ కూలిపోయిన దానికి చంద్రబాబు నాయుడు గారు కారణం అంట. జగన్మోహన్ రెడ్డి గారు విమర్శ చేయడానికన్నా ఒక అర్థం ఉండాల. గోడ కూలిపోయిన దానికి చంద్రబాబు నాయుడుకి ఏమి సంబంధం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాను. మీరు కరెక్టే, గోడ కూలిపోయింది, చనిపోయినారు, దానికి తగినట్టుగా అధికారులను మీరు మాట్లాడాలా, అక్కడున్న నాయకులను అడగాల. అంతేగాని ఏదో చంద్రబాబు నాయుడు గారు కావాలనే చేశానని మాట్లాడడం అనేది కూడా మంచి పద్ధతి కాదు. ఇది కేవలం రెచ్చగొట్టే కార్యక్రమాలు తప్ప వేరేది లేదని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. ఆయన విశాఖపట్నంలో గ్యాస్ లీక్ వల్ల చనిపోయిన బాధితులకి కోటి రూపాయలు ఇచ్చారు. జగన్ అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కోటి రూపాయలు ఇచ్చారు, మీరు కూడా కోటి రూపాయలు ఇవ్వండి అని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే కోటి రూపాయలు ఇచ్చామా లేదో ఒకసారి విశాఖపట్నంకి వెళ్ళి అడుగుదామా అండి? ఆ రోజు కూడా బాధితులను పట్టించుకోకపోతే తెలుగుదేశం పార్టీ నాయకులు అదెందుకు చేశారు, ఇదెందుకు చేశారు ఈ రోజు మాట్లాడుతున్నారు.
అసలు రాష్ట్రానికి ఏ పరిశ్రమలు తీసుకురావాలా, మన సంపదని ఎట్లా మనం సృష్టించుకోవాలా, ప్రజల మీద భారం పెట్టకుండా ఏ విధంగా పరిపాలన చేయాలని ఏ ఒక్క రోజైనా మీరు ఆలోచించినారా? ఏ ఒక్క రోజైనా మీరు దాని గురించి శ్రద్ధ పెట్టినారా అని చెప్పి కూడా ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం పరిశ్రమలు తీసుకొస్తున్నాయి, ఉద్యోగాలు తీసుకొస్తున్నారు, రోడ్లు వేస్తున్నారు, పెన్షన్లు ఇస్తున్నారు, చెప్పినవన్నీ కూడా టైంకి చేసేలాగా మేమందరం కూడా కృషి చేస్తున్నాం. ఈ రోజు మీ మీ పరిపాలన మీద నమ్మకం లేకపోవడం వల్లనే, మీ మీద నమ్మకం లేకపోవడం వల్లనే ప్రజలు మిమ్మల్ని చీగొట్టి ఆఖరికి ప్రతిపక్ష హోదా కూడా మీకు ఇవ్వకుండా మిమ్మల్ని ఎమ్మెల్యేల హోదాలకి మిమ్మల్ని పరిమితం చేయడం జరిగింది. మీరు మేం చేసే కార్యక్రమాలు అడ్డుపడి మేం చేసే కార్యక్రమాలు మీరు తప్పుదోవ పట్టించి ప్రజలకి తప్పుడు సమాచారం ఇవ్వాలని చెప్పి చూస్తే మాత్రము ఆ ఎమ్మెల్యేల హోదాలు కూడా లేకుండా మిమ్మల్ని ఇళ్లలో కూర్చోబెడతారు ప్రజలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ప్రజలందరూ ఆశీస్సులతో అధికారులందరూ కూడా బాగా కష్టపడుతున్నారు. మా ప్రభుత్వంలో మేమందరం కూడా కష్టపడతాము. మీకు ఏ ప్రజలకి కావాల్సినవన్నీ కూడా చేపించి మళ్ళీ మీ అందరితో శభాషణ అనిపించుకుంటామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.